నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా వివిధ ప్రాంతాలలో మనం చూసుకుంటే విద్యుత్ నిర్వహణ పనులు జరుగుతూ ఉన్నాయి. కువైట్లోని సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క స్టేషన్లలో రిపేరు పనులు జరుగుతూ ఉన్నట్లు విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. ఫిబ్రవరి 8వ తేదీ వరకు ఈ యొక్క పనులు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో ఫిబ్రవరి 5వ తేదీ బుధవారం 2025 ఈరోజు మనం చూసుకుంటే కువైట్లోని ఈ ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడనుందని చెప్పేసి మంత్రిత్వ శాఖ పేర్కొంది. కువైట్లోని Al Siddiqui, Yarmouk, Sabah Nasr, Jahra, Saad Abdullah, Al Qurain, Sabah Salam, Mahboula, Sabah Al Ahmad, Fahaheel, Daya, Sabah health region ఏదైతే ఉందో ఈ యొక్క ప్రాంతాలలో, ఈ యొక్క ఏరియాలలో ఈ రోజు విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పేసి ఉదయం 8 గంటల నుంచి 4 గంటల పాటు మేము పనులు కొనసాగిస్తామని చెప్పేసి ఉదయం 8 నుంచి అయితే మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే ఈ యొక్క పనులు కొనసాగనున్నాయి. కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఈ ప్రాంతాలలో నివసించే ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరని చెప్పేసి మంత్రిత్వ శాఖ అధికారులు కోరారు. మీ యొక్క సహకారం మాకు కావాలని చెప్పేసి వీలైనంత త్వరగా మేము పనులు పూర్తి చేసి మీకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మళ్ళీ విద్యుత్తును పునరుద్ధరిస్తామని చెప్పేసి అధికారులు వెల్లడించారు. మరి మీ యొక్క ప్రాంతాలలో కరెంటు పోతూ ఉందా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.